ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వడుగుడవై మూడడుగుల నడిగితివో భళిర భళిర అఖిల జగంబుల్ తొడగితివి నీదు మేనునన్ గడు చిత్రము నీ చరిత్ర ఘనమవు కృష్ణ. ఓ శ్రీకృష్ణ, వామనావతారంలో మూడడుగుల నేలను దానంగా ఇమ్మని అడిగి రెండడుగులతోనే సమస్త లోకాలను ఆక్రమించిన నీ చరిత్ర ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించేది, అలాగే ఎంతో గొప్పది. విష్ణుమూర్తి వామనావతారంలో బ్రహ్మచారిగా రాక్షసరాజైనటువంటి బలిచక్రవర్తి వద్దకు వచ్చి మూడడుగుల నేలను దానమడుగుగా వచ్చినవాడు సాక్షాత్తు విష్ణుమూర్తి అని రాక్షస గురువైన శుక్రాచార్యుడు చెప్పి దానమివ్వవద్దు అని చెప్పినప్పటికీ వినకుండా బలిచక్రవర్తి దానం చేస్తాడు. ఆ మూడడుగుల దానంలో రెండు అడుగులతో లోకాలన్నిటినీ ఆక్రమించి మూడో అడుగు ఎక్కడ ఉంచాలి అని బలిచక్రవర్తిని అడుగుతాడు. బలిచక్రవర్తి తన తల మీద ఉంచమని చెప్పగా బలిని పాతాళానికి పంపాడు. ఈ పద్యంలో వామనావతారం గొప్పతనాన్ని వివరించడం జరిగింది. శ్రీకృష్ణ అర్పణమస్తు.